మొదటి మార్గశిర లక్ష్మీవారం అంటే మార్గశిర గురువారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. లక్ష్మీదేవికి పొరపాటున కూడా ఈ పువ్వుతో పూజ చేస్తే వారు అడుక్కు తినే స్థాయికి వెళ్ళిపోతారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మరి లక్ష్మీదేవికి ఏ పువ్వుతో పూజ చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం మనందరికీ తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీవారంగా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి అమ్మవారిని అందరూ పూజిస్తారు. మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీని యొక్క ప్రాముఖ్యతను తెలిపే వ్రతకథ కూడా ఉంది. ఈ కథను ఈ మాసంలో ఎవరైతే వింటారో లేదా చెబుతారో వారికి జన్మ జన్మల నుండి వెంటాడి వస్తున్న పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక పల్లెటూరులో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని మొదటి భార్యకు ఒక కూతురు ఉండేది. ఆమె గుణవతి. ఆమె పేరు సుశీల. ప్రతిరోజు ఆ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆడుతూ ఉండేది. సవితి తల్లి తన బిడ్డను ఎత్తుకొని ఆడించడానికి ఒక బెల్లం ముక్క పెడుతూ ఉండేది. ఆ బెల్లం ముక్కను తాను మట్టి బొమ్మగా చేసిన బొమ్మకు నైవేద్యంగా పెట్టి పూజ చేసి ఒక ఆటలాగా ఆడుతూ ఉండేది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేశారు. ఆమె అత్తవారింటికి వెళ్తూ తనతో పాటు తన బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. ఆ ఇంట్లో ఉన్న సిరి అంటే లక్ష్మీదేవి కూడా ఆమె వెంటే తరలి వెళ్ళిపోయింది. అందువల్ల ఆమె పుట్టింటి వారికి దారిద్ర్యం, అత్తింటి వారికి సిరి సంపదలు కలిగాయి. పుట్టింటివారు దారిద్ర్యంతో బాధపడుతున్నారని తెలుసుకున్న సుశీల ఇంటి దగ్గర నుండి తన తమ్ముణ్ణి పిలిపించి ఒక చేతికర్రను తొలిపించి అందులో నాణాలు పోసి దానిని తన తమ్ముడికిచ్చి ఇంటికి పంపింది. తన తమ్ముడు స్వగ్రామానికి వస్తూ మార్గమధ్యమంలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి చెరువుగట్టున ఆగాడు. చేతిలో ఉన్న కర్రను అక్కడే ఉన్న చెట్టుకు ఆనిచ్చి వెళ్ళాడు. తిరిగి వచ్చి చూసేసరికి ఆ కర్ర కనబడలేదు. మార్గమధ్యలో ఉన్నవారు ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. అతను ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళాడు. మరికొంతకాలానికి వాళ్ళ పరిస్థితుల్లో ఏ మార్పు లేకుండా దారిద్ర్యంతో బాధపడుతూనే ఉన్నారని తెలుసుకుంది సుశీల. మళ్లీ తమ్ముణ్ణి పిలిపించి చెప్పులలో వరహాలు పోయించి కుట్టించి దానిని తమ్ముడికిచ్చి తండ్రికి ఇవ్వమని చెప్పింది.
తన తమ్ముడు మార్గమధ్యలో చెరువులో దాహం తీర్చుకుందామని చెప్పులు గట్టున విడిచి నీళ్లు తాగి వచ్చి చూడగా అవి లేవు. వాటిని ఒక కుక్క నోట కరుచుకొని వెళ్ళిపోయింది. మరికొంతకాలానికి తమ్ముణ్ణి పిలిపించి కుటుంబ పరిస్థితిని అడిగి తెలుసుకుంది. కాని ఏ మార్పు లేదని తెలుసుకుంది. ఇక బాగా ఆలోచించి ఒక గుమ్మడికాయలో వరహాలు నింపి మూత పెట్టి దానిని ఇంటికి తీసుకువెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్పి పంపింది. ఇక తన తమ్ముడు మార్గమధ్యలో గట్టున గుమ్మడికాయను ఉంచి తాను కాళ్ళు కడుక్కొని చద్ది తింటూ ఉండగా బాటసారి ఒకడు గుమ్మడికాయను చూసి బాగుందని పట్టుకొని వెళ్ళిపోయాడు. మరికొంతకాలానికి ఆమె పుట్టింటికి వచ్చింది. వారి పరిస్థితి దుర్భరంగా ఉండడం చూసి ఎంతగానో విచారించి వారికి సహాయం చేయాలని ఎంత సహాయం చేసినా ఫలితం రాలేదు. ఏం చేయాలా అని తీవ్రంగా ఆలోచించింది. ఇక మార్గశిర మాసం వచ్చింది. ఈ మార్గశిర మాసంలో గురువారం రోజున లక్ష్మీదేవి నోము నోయిస్తే వీరి దారిద్ర్యం తీరవచ్చు అని నిర్ణయించుకుంది సుశీల. లక్ష్మీవారపు నోము నోయించుకునేందుకు తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకువెళ్ళింది. ఇక మార్గశిర లక్ష్మీవారం వచ్చింది. తల్లితో సుశీల ఇలా అంటుంది, అమ్మా, మార్గశిర లక్ష్మీవారం నోము నోచుకుందాము, నువ్వు ఎంగిలి పడవద్దు అని తల్లికి చెప్పింది. ఆమె పిల్లలకు సర్ది పెడుతూ అలవాటు ప్రకారం తన నోట ఒక ముద్ద వేసుకుంటుంది. దాంతో మొదటి గురువారం నోము నోచుకోలేకపోయింది. ఇక చేసేది లేక మొదటి గురువారపు నోము సుశీల ఒక్కతే చేసుకుంటుంది. ఇక రెండవ లక్ష్మీవారం వచ్చింది. తన తల్లిని నిష్టగా ఉండమని, నోట ఏమీ వేసుకోవద్దని హెచ్చరించింది. ఆమె పిల్లలకు తలస్నానం చేపిస్తూ గిన్నెలో మిగిలిన నూనెను తన తలకు రాసుకుంది. మార్గశిర మాసం గురువారం రోజు తలకు నూనె రాసుకొని పూజ చేయకూడదు. దాంతో రెండవ లక్ష్మీవారపు నోము కూడా నోచుకోలేకపోతుంది. ఇక సుశీల ఎంతో బాధపడి తాను ఒక్కతే రెండవ లక్ష్మీవారపు నోము నోచుకుంటుంది. ఇక మూడవ లక్ష్మీవారం వచ్చింది. ఈ వారమైనా జాగ్రత్తగా నిష్టగా ఉండమని చెప్పింది. ఆమె పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంది. దాంతో మూడవ లక్ష్మీవారం కూడా నోము నోచుకోలేకపోయింది. ఇక నాలుగవ లక్ష్మీవారం రాగా తల్లిని నియమనిష్టలతో ఉంచి నోము నోయించాలని నిర్ణయించుకుంది. అందుకుగాను ఆమెను ఒక గోతిలో కూర్చోబెట్టి పైన తలుపు మూత వేసింది. పిల్లలు అరటి పండ్లు తింటూ తొక్కలను ఆ గోతిలో వేశారు. ఇక తల్లికి ఏం తోచక వాటిలో ఒక అరటి తొక్కను తింటుంది. అది తెలిసిన కుమార్తె ఎంతగానో విచారించింది.
ఇక ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఎలాగైనా తల్లి చేత నోము నోయించాలని ఆమె చీర చెంగుని తల్లి చీర చెంగుకు కట్టుకుని చాలా జాగ్రత్తగా ఉంది. తనతో పాటు తన తల్లిని కూడా లక్ష్మీవారపు నోము నోయించింది. నైవేద్యంగా పెట్టిన పూర్ణ కుడుములలో తాను పెట్టిన వాటిని లక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టిన వాటిని స్వీకరించలేదు. ఇక సుశీల లక్ష్మీదేవితో ఇలా అంటుంది, ఏమిటి తల్లి, ఎందుకు నా తల్లి పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించలేదు, కారణమేంటి అని ప్రశ్నించింది. అందుకా లక్ష్మీదేవి ఇలా అంటుంది, బిడ్డ, నీవు పసితనమందు నన్ను పూజిస్తున్న సమయంలో ఒకరోజు నీ సవితి తల్లి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ రోజు నాకు చాలా కోపం వచ్చింది. ఆ దోషం కారణంగా నైవేద్యాన్ని నేను ముట్టుకోవడం లేదు అని చెప్పింది. దానికి సుశీల ఇలా అంటుంది, అమ్మా, నా తల్లి చేసిన తప్పును క్షమించి ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి ఆమెను అనుగ్రహించు అని వేడుకుంది. ఇక లక్ష్మీదేవి సుశీల మాట కాదనలేక ఆమె తప్పును క్షమించి ఆమె పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించింది. తదుపరి సంవత్సరం తనతో పాటు లక్ష్మీవారపు నోమును 4 వారాలు సక్రమంగా భక్తి శ్రద్ధలతో చేయించింది. పులగం, పరమాన్నం, కుడుములు నైవేద్యంగా పెడుతూ ఐదవ ఆఖరి వారం పూర్ణ కుడుములను నైవేద్యంగా పెట్టి పూజలు చేశారు. అందువల్ల లక్ష్మీదేవి అమ్మవారి కరుణ కలిగి పుట్టింటి దారిద్ర్యం తొలగిపోయింది. ఆ ఇంట్లో సిరి సంపదలు, ధనధాన్యాలు సమృద్ధిగా నిండాయి. ఇక సుశీల ఎంతో సంతోషించింది. మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు 5 లక్ష్మీవారాలు ఈ నోము నోచుకోవాలి. మొదటి వారం ప్రసాదం పులగం, రెండవ వారం ప్రసాదం పులగం అట్లు, మూడవ వారం ప్రసాదం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం ప్రసాదం పులిహోర గారెలు, ఐదవ వారం ప్రసాదం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం పూర్ణాలు నైవేద్యంగా పెట్టాలి. ఈ ప్రసాదంతో పాటు అన్నం, పప్పు, కూర పెడితే చాలా మంచిది. తర్వాత 5 ముత్తైదువులకు భోజనం పెట్టి అందరికీ పసుపు, కుంకుమ, పండు, తాంబూలమిచ్చి పంపించాలి. కాబట్టి మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీ కథను విన్నా చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. మార్గశిర మాసం ఎంతో పవిత్రమైంది. లక్ష్మీనారాయణల స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనది. ముఖ్యంగా గురువారం రోజు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజుగా హిందువులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. మార్గశిర గురువారం పూజకు బుధవారం సాయంత్రంతోనే ప్రారంభించాలి.
బుధవారం సాయంకాలం రాత్రి 8 గంటల సమయంలో ఇల్లంతా తూడ్చుకొని వీధి వాకిలిని చిమ్ముకోండి. ముగ్గులు వేసుకోవాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. వరపిండితో అష్టదళ పద్మం ముగ్గు గుమ్మానికి రెండు వైపులా వేసి ఆ ముగ్గు మీద పుష్పాలతో అలంకరించండి. అలానే మామిడి ఆకులు లేదా బంతి పువ్వులతో గుమ్మానికి తోరణం కట్టండి. ఇలా చేసి గురువారం మహాలక్ష్మి రాకకు సిద్ధంగా ఉండండి. బుధవారం సాయంత్రమే ఇలా ఎందుకు చేయాలనే సందేహం రావచ్చు. గురువారం తెల్లవారుజామున 4:30 నుండి 5 గంటల మధ్య మార్గశిర లక్ష్మీదేవి వస్తుంది. విడి రోజుల్లో వచ్చే లక్ష్మీరాకకు ఈ మార్గశిర గురువారం రోజు వచ్చే లక్ష్మీరాకకు చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఈ మార్గశిర మాస గురువారాలలో వచ్చే లక్ష్మీదేవి మీరు పొమ్మంటే తప్ప వెళ్ళదు. అలా వెళ్లకుండా మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవిని మనం పిలవాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ పద్ధతిని పాటించాలి. మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున మహాలక్ష్మి ఆగమన సమయంలో 4:30 సమయంలో ఆమె వచ్చే సమయానికి వాకిళ్ళు సుందరంగా కనిపించాలని ఇలా చేయాలని మన పూర్వీకులు చెప్పేవారు. అందుకే ఆమెను స్వాగతిస్తూ వాకిళ్ళు కనిపించాలి. పసుపు గడపలతోటి, ముగ్గులతోటి, తోరణాలతోటి కలకలలాడే ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. ఇక గురువారం రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా స్నానాలు చేసి ఈరోజు తలంటు చేయవద్దు, నూనె రాసుకోవద్దు. మార్గశిర గురువారాలు తలంటి స్నానాలు పనికిరావు. కేవలం తలమీదుగా నీళ్లు పోసుకొని స్నానం చేయాలి. మార్గశిర గురువారాలు చాలా శక్తివంతమైన రోజులు. ఈరోజు షాంపూలతో పోసుకోవడం కానీ కుంకుడుకాయ రసంతో కానీ తలస్నానం చేయకూడదు. ఇక ఇలా స్నానం చేసే సమయంలో గుప్పెడు వేపాకులు నీటిలో వేసి ఆ గంగామాతను 3 సార్లు స్మరించుకొని ఆ నీటిని గంగా నీటిగా భావించి తలమీదుగా నీటిని పోసుకుని తలస్నానం చేయాలి. అప్పటికప్పుడే బోర్లో పట్టిన నీరు లేదా బావి నీరు నులివెచ్చగా ఉంటాయి. ఆ నీటితో చేస్తే చాలా మంచిది. ఇలా స్నానం చేసే సమయంలో ఓం నమో నారాయణాయ అని తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అంతేకాదు, మార్గశిర గురువారం రోజు ఇలా తలస్నానం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోయి దివ్యశక్తి వస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో ఆ లక్ష్మీదేవి సహకారం తప్పక ఉంటుంది. అంతేకాదు, ఎవరైతే మార్గశిర గురువారాలలో ప్రాతకాలంలో ఇలా స్నానం చేస్తే కోటి సూర్యగ్రహణాల స్నాన ఫలం దక్కుతుందని పురాణ వాక్కు. ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పొరపాటున కూడా పూజలో వాడకూడని పువ్వులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ముళ్ళున్న పువ్వుల్లో గులాబీ పువ్వులను మాత్రమే లక్ష్మీదేవి పూజకు వాడాలి. మరి ఏ ఇతర ముళ్ళున్న పువ్వులను ఉపయోగించకూడదు. అంటే ముళ్ళు ఉండే పువ్వుల్లో గులాబీ పువ్వులు మాత్రమే లక్ష్మీదేవికి ఇష్టమైనవి. అలానే వాసన లేని పువ్వులతో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించకూడదు. లక్ష్మీ అమ్మవారిని కలువ పువ్వులతో పూజ చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా నివాసం ఉండాలి అంటే పారిజాత పువ్వులతో లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఈ పారిజాత పుష్పాలను పూజకు తీసుకువచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెట్టుకున్న పువ్వులు కోయరాదు. ఎందుకంటే పారిజాత చెట్టు యొక్క రాలిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు వాడాలి. ఒకవేళ మీరు పారిజాత పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలంటే పారిజాత చెట్టు కింద ఉన్న పుష్పాలను ఏరి వాటితో పూజ చేయాలి. అంతేకాని చెట్టు నుండి సేకరించిన పుష్పాలను పూజకు వాడకూడదు. ఇది పారిజాతం చెట్టుకు ఉన్న ప్రత్యేకత. లక్ష్మీదేవి పూజకు వాడే ఏ పువ్వైనా శుచిగా శుభ్రంగా ఉండాలి. నీటిలో తడిపిన పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించకూడదు. వీలైనంత మేర చెట్టు నుండి కోసిన వెంటనే లక్ష్మీదేవి పూజకు వాడడం మంచిది. ముఖ్యంగా మైలలో ఉన్నవారు అంటుకున్న పువ్వులను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. ఇక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి అస్సలు ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడని పూలు ఏంటి అనే విషయానికి వస్తే, వాసన చూసిన పువ్వులు పూజకు పనికిరావు. కడిగిన పుష్పాలను లక్ష్మీదేవి పూజకు వాడకూడదు. శుచిగా స్నానమాచరించిన తర్వాత కోసిన పుష్పాలను మాత్రమే లక్ష్మీ పూజకు మనం ఉపయోగించుకోవాలి. వాడిపోయిన దుర్గంధభరితమైన పూలతో లక్ష్మీ పూజ చేయడం మంచిది కాదని మన శాస్త్రాలలో చెప్పబడింది. లక్ష్మీదేవికి ఉమ్మెత్త పువ్వులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు. ఉమ్మెత్త పువ్వులతో లక్ష్మీదేవికి పూజ చేశారంటే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే ఉమ్మెత్త పువ్వు లక్ష్మీదేవికి అస్సలు నచ్చని పువ్వు. ఆ పువ్వుతో పూజ చేస్తే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. ఇలా చేస్తే అమ్మవారు మీకు అనుగ్రహానికి బదులు ఆర్థిక సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మెత్త పువ్వులతో అమ్మవారికి పూజ చేయకూడదు.